Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ప్రపంచంతో పోటీ పడలేకపోతున్నారని చెప్పేసి తన ఇద్దరు పిల్లల్ని కూడా బకెట్లో నీళ్ళలో ముంచి చంపేశారు ఒక తండ్రి. ఇప్పుడు ఇది అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది అండ్ కోపోద్రేకాలు కూడా గురి చేసింది. అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు ఇన్సిడెంట్, ఏం జరిగింది, మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
మొన్ననే మనం అప్సిగూడలో ఒక కుటుంబం భర్త భార్య కలిసి ఇద్దరు పిల్లల్ని చంపేసి, ఒక ఆడపాపను, టీనేజ్ పాపను, బాబును చంపేసి తామిద్దరం కూడా ఊరేసుకుని చనిపోయారు. అది కలిచివేసింది. ఇప్పుడు అంతకంటే ఇది ఘోరమైన సంఘటనగా చెప్పుకోవచ్చు. కాకినాడలో ఒక తండ్రి తన ఇద్దరు బిడ్డల్ని, అతి మగపిల్లల్ని దారుణంగా చంపేశాడు. అసలు ఇది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, దీని వెనక ఏ రకమైన కారణాలు పనిచేస్తున్నాయి అనేది మనం చూద్దాం. ఇతని పేరు చంద్రకిషోర్, ఇతను భార్య పేరు తనూజ. వీళ్ళకు ఇద్దరు పిల్లలు. జోషిత్ అనే అబ్బాయికి 7 ఏళ్ళు, నిఖిల్ అనే అబ్బాయికి 6 ఏళ్ళు. ఇద్దరు కూడా ఒకటో క్లాసు, రెండో క్లాసు వాళ్ళు చదువుకుంటున్నారు. సో ఇతను తాడేపల్లిగూడెంలో వాకలపూడి ఓఎన్జీసీలో అసిస్టెంట్ అకౌంటెంట్గా పనిచేస్తున్నాడు. నిన్న హోలీ సందర్భంగా ఫ్యామిలీని వాళ్ళ ఆఫీస్కి తీసుకెళ్ళాడు. ఆఫీస్లో హోలీ చేసుకున్నారు అందరూ. ఆ తర్వాత భార్యకి ఏం చెప్పాడంటే, నేను యూనిఫాము కుట్టించడానికి పిల్లల్ని టైలర్ దగ్గరికి తీసుకెళ్తాను, నువ్వు ఇక్కడే ఉండు, నేను తీసుకొని మళ్ళీ ఇక్కడికే వస్తాను అని భార్య నమ్మించాడు. సో ఆమె నమ్మి అక్కడే ఉన్నింది. ఇతను ఆ ఇద్దరు బిడ్డల్ని ఇంటికి తీసుకొచ్చాడు. ఇంటికి తీసుకొచ్చి ఇద్దరిని తాళ్లతో కట్టేసేసాడు. ఇద్దరిని కాళ్ళు చేతులు బాగా కట్టేసి నోటికి గుడ్డ ఏదో పెట్టేశాడు అరవనీయకుండా. బకెట్ నిండికి నీళ్లు పోసి ఒక్కొక్కరిని పట్టుకొని ఆ నీళ్ళల్లో ముంచి పెట్టుకున్నాడు. వాళ్ళు ఊపిరాడకుండా గిలగిలలాడిపోయి ఇద్దరు కూడా చనిపోయారు. చనిపోయిన తర్వాత తాను ఒక నోటు రాశాడు. నోటు రాసి తను కూడా ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. సో ఈమె భార్య ఎంతసేపటికి భర్త రాలేదు, ఫోన్ చేస్తే తీయట్లేదు అని చెప్పి వాళ్ళ ఆఫీసులో ఎవరినో తోడు తీసుకొని డ్రాప్ చేయించుకుని ఇక్కడికి వచ్చింది. ఇంట్లో చూస్తే ఈ ఘోరమైన దృశ్యం ఆమె కంటపడింది. ఆమె కుప్పకూలిపోయింది. సో ఈ సంఘటన ఒక్కసారిగా కాకినాడలోనే కాకుండా మొత్తం తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిపోయింది. ఎందుకు ఇతను ఇంత ఘోరంగా చేశాడు అనుకున్నప్పుడు ఆ సూసైడ్ నోటు మనకు సమాధానం చెప్తుంది. ఆ సూసైడ్ నోట్లో ఏముందంటే, ఈ పోటీ ప్రపంచంలో నా పిల్లలు రాణించలేరు, వీళ్ళ భవిష్యత్తు అంధకారం అయిపోతుంది, నేను వీళ్ళని ఆ హింస నుంచి తప్పించడానికి చంపేస్తున్నాను అని అతను రాసిపెట్టి చనిపోయాడు. సో దీని మీద ఇప్పుడు రకరకాల వ్యాఖ్యానాలు. ఇది నిజానికి ఏంటంటే మనం న్యూస్లో ఏం రిపోర్ట్ అయిందో అంత సమాచారంతోనే విశ్లేషించగలం తప్ప మనం వెళ్ళి దాని మీద పరిశీలించి అతన్ని ఫ్రెండ్స్, భార్య, బంధువులు, వీళ్ళతో అందరితో మాట్లాడి దాని మీద సర్వ సమగ్రంగా మనం రీసెర్చ్ చేస్తే మన విశ్లేషణ వేరే రకంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇలాంటి సంఘటనలు అనేకం జరిగిన తర్వాత దీని మీద ఆల్రెడీ ఇలాంటి సంఘటనల మీద చాలామంది సైకలాజికల్ స్టడీ చేశారు, సోషలాజికల్ స్టడీ చేశారు. వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో నుంచి నేను మాట్లాడుతున్నాను. ప్రత్యేకమైన కేసు అని కాకుండా జనరల్గా ఎందుకు ఇలాగా పేరెంట్స్ తమ బిడ్డల్ని చంపుకుంటున్నారు. ఇక్కడ ఇతను చెప్పిన కారణం ఎడ్యుకేషనల్ ప్రెజర్, అంటే పోటీ ప్రపంచం ఉంది, ఈ పోటీ ప్రపంచంలో నా బిడ్డలు పోటీ పడలేరు అని. ఇక్కడ మనకు అర్థమవ్వాల్సిన అంటే ఖచ్చితంగా ఎడ్యుకేషన్ ప్రెజర్ అనేది ఇవాళ ఉంది. నేను మా వైపు కలిసి ప్లాట్ఫామ్ నెంబర్ 8 అని ఒక డాక్యుమెంటరీ ఫిల్మ్ చేశాము. ఇంట్లో నుంచి పిల్లలు పారిపోతారు, పారిపోయి రైల్వే స్టేషన్లో రైలు ఎక్కి రైల్వే స్టేషన్లో దిగుతారు. వాళ్ళని రక్షించి వాళ్ళని మళ్ళీ ఇళ్ళకి పంపించే ఒక ఆర్గనైజేషన్ తరపున మేము డాక్యుమెంటరీ తీసాం. ఆ ఆర్గనైజేషన్ పేరు సాతి. ఈ సాతి సంస్థ దాదాపు 22 రైల్వే స్టేషన్లలో అక్రాస్ the country అన్ని దేశాల్లో అన్ని రాష్ట్రాల్లో పనిచేస్తారు. సో అప్పుడు నేను ఒక 3 నెలలు ట్రావెల్ చేశాను వీళ్ళతో, వాళ్ళతో మాట్లాడాము, మేము వాళ్ళని పిల్లలతో గడిపాము. ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళు మొత్తం వాళ్ళ అనుభవం ఒక 20 ఏళ్ళుగా వాళ్ళు చూస్తున్నారు కాబట్టి పిల్లలు ప్రధానంగా ఎందుకు పారిపోతున్నారు అని కారణాలని వాళ్ళు విశ్లేషించారు. అందులో నెంబర్ 1 కారణం ఎడ్యుకేషన్ ప్రెజర్స్. 40% పిల్లలు ఎడ్యుకేషన్ ప్రెజర్ తట్టుకోలేక ఇళ్లలో పారిపోతున్నారు అనేది వాళ్ళు చెప్పిన కారణం.
ఓకే.
అలాగే మన దేశంలో దాదాపు 2 కోట్ల మంది వీధి బాలలు ఉన్నారు. ఇలాగా ఇళ్ల నుంచి పారిపోచేసిన వాళ్ళు 2 కోట్ల పైన ఉన్నారు. వీళ్ళల్లో ప్రధానంగా ప్రెజర్ అనమాట, ఈ ఎడ్యుకేషన్ ప్రెజర్. ఈ మధ్య కూడా మనం నారాయణ కాలేజీ, చైతన్య కాలేజీ, కొన్ని గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలో పిల్లలు ఆత్మహత్యలు చేసుకుని చూస్తున్నాం. నాన్న నేను చదవలేకపోతున్నాను, అమ్మ నేను మిమ్మల్ని డిసప్పాయింట్ చేస్తున్నాను, ఆత్మహత్యలు రాసి పసిపిల్లలు చనిపోతున్నారు. అంటే దీనికి కారణం ప్రధానంగా competitive spirit, education, parents expectation. ఏంటంటే ప్రైవేటైజేషన్ రావడంతో ఏమైందంటే వేళ్ళు లక్షలు లక్షలు ఖర్చు పెడుతుంది. ఇప్పుడు నా ఎడ్యుకేషన్ డిగ్రీ వరకు కూడా ఇంట్లో నుంచి కొన్ని వేల రూపాయలతో అయిపోయింది. అంటే మ్యాక్సిమం ఒక 10-20 వేల లోపల అయిపోయింది డిగ్రీ వరకు. ఇవాళ ఎల్కేజీకి కూడా సరిపోదు అమౌంట్, ఎల్కేజీకి కూడా లక్షలు కట్టే పరిస్థితి ఇవాళ ఉంది.
అవును.
సో అందువల్ల పిల్లల మీద ప్రెజర్ ఆటోమేటిక్గా ఒక బాబో పాప మీద 1,00,000 రూపాయలు కడుతున్నారు పర్ ఇయర్ అంటే వాళ్ళ మీద ప్రెజర్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇంకా పేరెంట్స్ కూడా గమ్మున ఉండరు కదా, ప్రతిరోజు ప్రతి గంట వాళ్ళ మీద ఫోకస్ ఉంటుంది. మేము డబ్బులు ఇన్వెస్ట్మెంట్ అలాగా అయిపోయింది, అది ఇన్వెస్ట్మెంట్ ఇంత చేస్తున్నాము ఇది అంటే ఇది వ్యవస్థ మనకి ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది ప్రొవైడ్ చేయడంలో failure, government schools failure. Government schools కూడా ఆ మధ్య మేము కుప్పంలో ఎన్జిఓ తరపున 32 స్కూళ్ళు మేము తిరిగాం. 5వ క్లాస్ పిల్లలకి మేము టెస్టులు పెట్టాం, మీ స్కూల్లో మీకు నచ్చిన విషయాలు నచ్చని విషయాలు 5 రాయమని.
అందరూ కూడా 95% పిల్లలు అక్షరాలు రాయలేకపోతున్నారు, తప్పులు లేకుండా. 5వ క్లాస్ పిల్లలు తెలుగులో అక్షరాలు రాయలేకపోతున్నారు. అంటే 5వ క్లాస్ వరకు కూడా వాళ్ళకి టీచర్లు ఏం చెప్పారో మనకు తెలియదు, వీళ్ళు వాళ్ళకి రాదు. సో ఈ కండిషన్లో ప్రైవేట్ దీంట్లో అప్పో సప్పో చేసి ప్రైవేట్ దీంట్లో చేర్పిస్తున్నారు. అక్కడ ప్రెజర్ పెరుగుతుంది. ఈ ప్రెజర్ తట్టుకోలేక పిల్లలు చాలామంది పారిపోయే వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది పెద్ద పిల్లలు అయితే ఆత్మహత్యలు, తల్లిదండ్రులు కూడా వీళ్ళని భరించలేని, దీన్ని తట్టుకోలేని పరిస్థితి. పిల్లలు కానీ డల్గా ఉంటే వాళ్ళు తట్టుకోలేము. చాలాసార్లు ఎగ్జామ్ అప్పుడు నిద్ర పట్టదు పేరెంట్స్కి. ఇటువంటి ఒక సిచ్యువేషన్ అయితే ఉంది. ఆయన మీద ఈ ప్రెజర్ ఉండొచ్చు, కానీ ఇది ఒకటే కారణం కాకపోవచ్చు అనేది సైకాలజిస్టులు చెబుతున్నారు. ఎందుకంటే ఇతనిలో ఖచ్చితంగా మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి ఇతనికి. ఎందుకంటే ఇంత క్రూయల్గా చంపాడంటే అతనేదో ఆవేశంలో చంపింది కాదు, ఇది ప్లాన్ చేసుకొని చేశాడు. ఎందుకంటే భార్యకు అబద్ధం చెప్పాడు, టైలర్ అని తీసుకొచ్చాడు, సూసైడ్ నోట్ రాశాడు, ఒక ప్లాన్ ఇతను దీంట్లో కనిపిస్తుంది. అంటే ఇతనికి ప్రెజర్ ఉండొచ్చు, దాంతోపాటు మెంటల్ డిప్రెషన్ ఉంది అతనిలో, తన చేతగానితనం ఉంది, తన బెటర్ స్కూల్ వాళ్ళకి ప్రొవైడ్ చేయలేకపోయే చేతగానితనం అని తను ఫీల్ అయ్యేది ఉంది. ఎందుకంటే ఇవాళ చాలామంది పేరెంట్స్ కంపారిజన్ ఉంటుంది, ఫలానా వాళ్ళు ఆ స్కూల్లో చదువుతుంటారు మన ఫ్రెండ్ వాళ్ళు, మన పిల్లోడేమో ఈ స్కూల్లో చదువుతుంటాడు, ఈ కంపారిజన్ ఉంటుంది. వాడేమో ఇంగ్లీషు దుమ్ము లేపుతుంటాడు ఇంటికి వస్తే, మన ఇంటికో లేకపోతే మన వాళ్ళ ఇంటికి పోయినప్పుడు, మన పిల్లోడికేమో ఇంగ్లీష్ రాదు. ఈ కంపారిజన్లో పేరెంట్స్ ఈ ప్రెజర్ పెరుగుతుంది, టెన్షన్ వస్తుంది. ఇది ఒక గుడ్డిగా మారిపోయింది. పిల్లల్ని ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా, ఒక పెట్టుబడి పెట్టి వాళ్ళని ఒక వ్యాపారం లాగా చూడడం అనేది పేరెంట్స్కి కూడా వచ్చేసింది. అనివార్యంగా ఈ పోటీలో భాగమైపోతున్నారు. ఈ పోటీలో భాగం కావడం వల్ల ప్రెజర్ పెరుగుతుంది, అది పిల్లల మీద పడుతుంది. పిల్లలు చాలా ఇండ్లలో రెబల్గా మారిపోయి తల్లిదండ్రుల మాట వినకుండా ఘోరంగా బిహేవ్ చేస్తున్నారు. కొంతమంది మొన్న కూడా నేను ఒక పాపతో మాట్లాడితే మా అమ్మ నన్ను ప్రతి విషయంలో జడ్జి చేస్తుందని చెప్పింది. 9 years. ఆ భాష ఏంటో నేను షాక్ అయ్యాను, జడ్జి చేయడం ఏంటి అని. అంటే అలాగే వాళ్ళ మీద కూడా ప్రెజరు, దానివల్ల తల్లిదండ్రుల మీద ప్రెజరు. తల్లిదండ్రులు చాలామంది మేము అసలు ఆత్మహత్య చేసుకోవాలో అనిపిస్తుంది మా పిల్లల్ని, మేము భరించలేకపోతున్నాం అని చెప్తున్న వాళ్ళు ఎక్కువ అయిపోయారు. సైకాలజిస్టుల దగ్గరికి ఎక్కువ వెళ్తున్నారు. ఈ ప్రెజర్స్ నుంచి ఇతను ఈ పని చేస్తుంటాడు. రెండో సైకాలజిస్టులు చెప్తున్నది ఏంటంటే ఇతను ఒక పవర్లెస్ స్టేట్లో ఉన్నాడు. అంటే నేను నా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వట్లేదు, మంచి స్కూల్కి ఇవ్వట్లేదు, నా దగ్గర డబ్బు లేదు. ఎందుకంటే ఇతను అసిస్టెంట్ అకౌంటెంట్ అంటే పెద్దగా ఇతనికి సంపాదన ఏమి ఉండదు. సో దీని నుంచి ఇతనికి ఒక పవర్ ఆఫ్ కంట్రోల్ అంటారు. పవర్ ఆఫ్ కంట్రోల్ అనేది కూడా కనపడుతుంది. ఈ కట్టేయడంలో వాళ్ళని కట్టివేసి ముంచిన పద్ధతిలో ఇతను అంటే దీన్ని విముక్తిగా అతను భావిస్తున్నాడు. చావుని విముక్తిగా, పిల్లలకి విముక్తి నేను కలిగిస్తున్నాను, నాకు నేను కలిగించుకుంటున్నాను, ఏది రాబోయే ప్రమాదాన్ని ఊహించుకొని. ఇప్పుడేముంటుంది, ఆ పిల్లలు ఆడుతూ పాడుతూ చదువుకునేవాళ్ళు, చదువుకోవాలని వయసు కదా అది, 7 ఏళ్ళు 6 ఏళ్ళకి ఏముంటుంది కాంపిటీషను. కానీ ఇతను రాబోయే ప్రమాదాన్ని ఊహించుకుంటున్నాడు. ఇలాంటి వాళ్ళకి సైకాలజీలో అంటే కాగ్నేటివ్ డిజార్డర్స్ అంటారు వీళ్ళని. ఈ కాగ్నేటివ్ డిజార్డర్స్లో లేని ప్రమాదాన్ని లేకపోతే ఉన్నదానికంటే పెద్దగా ఊహించుకొని దాని నుంచి బయటపడాలని ముందుగానే ఇలాగ ఆత్మహత్యలు చేసుకునే నేచర్ చాలామందికి ఉంటుంది. ఈయనకు కూడా అది ఉంది. దీన్నే ఫ్యామిలీ సైడ్ అని పిలుస్తున్నారు ఈ మధ్య. ఫ్యామిలీ సైడ్ అంటే ఫ్యామిలీని ఫ్యామిలీని చంపేయడం, సూసైడ్ లాగా ఫ్యామిలీ సైడ్ అని ఒక పదం కాయిన్ అయింది. సో ఇది ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఇక్కడ కూడా హబ్సిగూడలో కూడా తల్లిదండ్రులు చనిపోయి పిల్లల్ని వదిలేసి ఉండొచ్చు. కానీ వాళ్ళు ఏం ఆలోచిస్తారు, మనం లేకపోతే ఈ పిల్లలు ఈ సమాజంలో బాధలు పడతారేమో అని వాళ్ళు ఊహించుకొని ఆ బాధల నుంచి వాళ్ళకు కూడా విముక్తి చేద్దామని వాళ్ళని కూడా చంపేశారు. సో ఇది ఈ సంఘటన ఇంకా ఘోరంగా ఉంది. అంటే కట్టేసి వాళ్ళని మరీ ఎంత వాళ్ళు షాక్ అయింటారు ఆ పిల్లలు, తండ్రే తన మనల్ని ఎంత దారుణంగా చంపుతారని వాళ్ళ కళ్ళ కూడా ఊహించుకొని ఉండరు. అటువంటి ఒక చిన్న పిల్లల్ని తను చంపాడంటే తన్ని సైకలాజికల్గా ఎంత డిజార్డర్లో ఉన్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ మధ్య కూడా ఒక తల్లి చిన్న బిడ్డని పైన మిద్దిపై నుంచి ఇసిరేసి చంపేసింది. వీళ్ళు ఖచ్చితంగా మెంటల్ డిజార్డర్స్. అంటే మనకేంటంటే మన ఇండియాలో